Hi viewers, Wayanad Kerala లో ఈ జిల్లా ఇప్పుడు ఎంత దారుణంగా ఉంది అంటే ప్రకృతి ప్రళయమనాలో విధ్వంసంలో నాకు అర్థం కావట్లేదు. ఒకప్పుడు ఈ Kerala లో అసలు అద్భుతమైనటువంటి ప్రకృతి అందాలు, అట్లాంటిది నేడు విధ్వంసం. అది మొత్తం కూడా వెస్ట్రన్ ఘాట్స్ ఏరియా అంటారు. అసలు దాన్ని దేవభూమి అన్నట్టు పిలుస్తూ ఉంటారు. అక్కడ ఉత్తరాఖండ్, ఇక్కడ దీన్ని కూడా అలాగే అంటారు. అక్కడ వచ్చేసి అన్నీ ఏమంటారు, హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఉన్నటువంటి బద్రీనాథ్, కేదార్నాథ్ ఇవన్నీ అక్కడ ఉంటే, ఈ కేరళ వచ్చేసి పరశురాముడు ఆనాడు తను తపస్సు చేసుకోవడానికి సముద్రం నుంచి ఈ భూమిని బయటికి తెచ్చాడని చెప్పేసి అంటూ ఉంటారు. ఎన్నో మూలికలు కూడా అక్కడ ఉండేవి చూస్తుంటే ఇంకెక్కడ ఉన్న ప్రపంచం అక్కడ ఉంటే అన్నమాట ఆ రకంగా. కానీ వెస్ట్రన్ ఘాట్స్ పశ్చిమ కనుమలు ఏం చేశారు, 2018 వరదలప్పుడు నేను ఈటీవీ ప్రతిధ్వని చేస్తున్న మూమెంట్లో సేమ్ టాపిక్ మేము డిబేట్ పెడితే అప్పుడు ఎక్స్పర్ట్స్ చెప్పారండి, పర్యావరణ ప్రేమికులు అండ్ ఈ పర్యావరణానికి సంబంధించి బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి కొంతమంది రాసినటువంటి ఆర్టికల్స్, వెస్ట్రన్ ఘాట్స్ మీద కొంతమంది రీసెర్చ్ చేసి, ఈస్టర్న్ ఘాట్స్ మన తూర్పు కనుమ మీద కూడా రీసెర్చ్ చేసి ఇచ్చిన బుక్స్ ఇవన్నీ తీసుకొని ఆ డిబేట్లో చెప్పారు ఎక్స్పర్ట్స్. ఏంటంటే ప్రకృతి విధ్వంసం, అడ్డదిడ్డంగా మైనింగ్ చేయటం, అడ్డదిడ్డంగా కొండలు తెలిసి రోడ్లు వేయటం, అదేమంటే ఇష్టం రీతిలో ప్రాజెక్టులు అవన్నీ ఇవన్నీ. మన కన్నింటిలో మనం వెళ్తున్నాం, కానీ దానికి ప్రకృతి ఎంత సహకరించింది అండ్ ప్రకృతి మనం ఎంత ఇబ్బంది పెడుతుంది చూసుకోవాలిగా. ఇప్పుడు ఒక కొండను తొలిచి సొరంగం వేసామంటే ఎలా ఉండాలి, అది కూలిపోయేటట్టు ఉండకూడదురా బాబు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇప్పుడు Kerala లో ఎలా ఉందంటే ఎక్కడికక్కడ ఈ నదులకు సంబంధించి వాటి మలుపులు ఏవైతే ఉంటాయో అటు ఇటు అన్నట్టు ఆ డ్యాములు ఈ డ్యాములు కట్టి వాటిని యొక్క వే అన్నది సైడ్ చేశారు. ఈ వరదలు వస్తున్నప్పుడు వాటర్ ప్రవాహం అనేది ఎక్కువైపోయినప్పుడు ఏమవుతుంది, అవి ఇంకోసారి డైవర్ట్ అయిపోతుంది, అలా ఊరి మీదకి వచ్చేస్తున్నాయి. ఈ మధ్యలో కొండలు ఉన్నప్పుడు ఆల్రెడీ కొండలు తవ్వేస్తున్నారు కదా, మైనింగ్ కోసం తవ్వేస్తున్నారు కదా, అప్పుడు ఏమవుతుంది, పెలుసు బారిపోతుంది అక్కడ. Then ఈ వర్షాలు ఇవన్నీ పడ్డప్పుడు ఏమవుతుంది, నానిపోయి ఒక్కసారిగా అవి మీద పడిపోతున్నాయి. అలా వయనాడులో ఇప్పటివరకు 35 మంది చనిపోయారండి. ఇందులో ఒక ఫారినర్ ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళు వచ్చేసి ఆడవాళ్ళు ఎంతమంది మగవాళ్ళు ఎంతమంది తెలియాల్సి ఉంది. వయనాడుకి సంబంధించి నిన్నటి వరకు ఎంపీగా ఉన్న వాళ్ళు రాహుల్ గాంధీ. ఇప్పుడు అతను అమేధో ఉత్తరప్రదేశ్ సెలెక్ట్ చేసుకున్నట్టున్నాడు. రెండు గెలిచాడు, బట్ ఒకటి అటు సెలెక్ట్ చేసుకున్నాడు. బట్ ఈ వయనాడు నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేసిద్దని అంటున్నారు. సో విషయం ఏంటంటే ఇప్పుడు పాపం ఆయన సైతం బాధను వ్యక్తం చేస్తున్నాడు, ఇంత ఘోరం జరిగింది ఏంటని. ప్రధానమంత్రి వాళ్ళు వచ్చేసి చనిపోయిన వారికి 2 లక్షలు, గాయపడ్డ వారికి 50,000 అంటున్నారు. అంటే కేరళ గవర్నమెంట్ పినరాయి విజయన్ కూడా ఎంతకొంత పరిహారం ఇస్తారు. అలా కాదు కదా, పరిష్కారం కావాలి కదా.
2018 వరదలప్పుడు చూసినా, ఇప్పుడు ఇవి వయనాడులో వచ్చేసి ఇప్పుడు కూడా మళ్ళీ వరదలే, అండ్ కొండచరియలు విరిగిపడ్డాయి. మళ్ళీ మొన్న మధ్య ఏదో వరదలు వస్తే మరలా ఏవో కొట్టుకుపోయినాయి. ఎన్నాళ్ళు ఇలా శాశ్వత పరిష్కారం అంటూ ఉండదా? సో నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా మీ అందరిని కూడా, దయచేసి పర్యావరణ హితంగా బతుకుదాం, వీలైనంత వరకు చెట్లు పెంచుదాం. అండ్ ఎంత వీలైతే అంతవరకు మన ప్రభుత్వాలు కూడా రిక్వెస్ట్ చేద్దాం. ఏమని? అడ్డదిడ్డంగా రోడ్లు, బ్రిడ్జిలు, ఆ పాసు ఈ పాసు, ఆ సొరంగం ఈ సొరంగం, ఆ మైనింగు ఈ మైనింగు, ఇవన్నీ కాకుండా ఉన్నదాన్ని ఉన్నట్టుగానే ఉంచి పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఉండేలాగా అడుగులైతే వేయండి. Kerala లో ఈరోజు జరిగింది ఏదైతే ఉందో రకంగా ప్రకృతిని వేధించారు వాళ్ళు. ఆ ప్రకృతి యొక్క కన్నీళ్ళే ఈరోజు ఈ రకంగా అక్కడ ఘోరం. చనిపోయిన వారి పట్ల నాకు బాధగానే ఉంది, కానీ చేతులారా అది మనం చేసిన తప్పే. ఇప్పటివరకు మృతుల సంఖ్య 35 అంటున్నారు, పాపం ఇంకా పెరుగుద్దని అంటున్నారు. ఘోరం. ఎర్లీ అవర్స్లో అంత నిద్రపోతున్నారు, ఒక్కసారిగా కొండచరియలు ఇరిగి పడ్డాయండి, మొత్తం పెలుసుబారిపోయినాయి. ఆ రకంగా అడ్డదిడ్డంగా తవ్వేసి మైనింగ్ చేసి అట్లా వదిలేశారు. వర్షం రాగానే ఒకసారిగా నాని కూలిపోతూ ఉండే. ఘోరం.